Welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, like in general and relationship wise. So ఇది జనరల్ రీడింగ్, మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ 1-to-1 manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. ఇవన్నీ ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో త్వరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు? ఫస్ట్ జనరల్ చూద్దాం, like me general life or career wise, then relationship wise చూద్దాం. And me present energy, Princess of Cups. So Strength card, Five of Pentacles and Fool, Princess of Wands, the Emperor and Eight of Swords. So ఎవరైతే చాలా రోజుల నుండి ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నారో, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, అండ్ మీ లైఫ్ అన్నది స్టక్ అయిపోయింది, సో ఎటువంటి గ్రోత్ ఉండట్లేదు, మీ కెరియర్ వైజ్ అవ్వచ్చు, లేదా మీ లైఫ్లో ఎటువంటి చేంజ్ లేదు, సో మీరు చాలా డిప్రెషన్లో ఉన్నా లేదా స్టక్ ఎనర్జీలో ఉన్నా, సో ఈ ఎనర్జీలో చేంజ్ అయితే రాబోతుంది. సో ఇది పాజిటివ్ రీడింగ్ అనే చెప్పాలి, because ఇక్కడ ఫూల్ కార్డ్ ఉంది. ఫూల్ కార్డ్ ఏంటంటే new beginning, new opportunities. And మీకు ఏదైతే ఇప్పటి వరకు ఆపర్చునిటీస్ లేవు లేదా మీ కెరియర్లో గ్రోత్ లేదు అనుకుంటారో, ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయితే మీరు ఆపర్చునిటీస్ చూస్తారు. అండ్ మీ లైఫ్లో ఒక న్యూ ఎనర్జీ అయితే రాబోతుంది. Because pool అన్నది new beginning, new energy and strength card. So మీరు ఎమోషనల్గా చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. చాలామంది ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండడానికి ఎక్సర్సైజెస్, వాకింగ్ అవన్నీ చేస్తారు. బట్ మెంటల్ స్టెబిలిటీ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో దానికి మీరు మెడిటేషన్ కానీ ఆర్ యోగా, సో ఇవన్నీ చేయడం చాలా చాలా బెటర్. బట్ ఇక్కడ మీరు మానసికంగా కూడా చాలా స్ట్రాంగ్గా అవుతారు ఖచ్చితంగా, because strength card ఉంది. సో మీరు ఏదైతే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉన్నాయో అవన్నిటి నుంచి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఎవరైతే న్యూ జాబ్ కోసం, కెరియర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో సో మీరు ప్రయత్నాలు చేయడం మొదలు పెట్టచ్చు. Because full energy, మీకు ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. సో మీరు ఫస్ట్ ఆపర్చునిటీస్ చూడగలగాలి, చూసిన ఆపర్చునిటీస్ని రిసీవ్ చేసుకోగలగాలి. లైక్ వెళ్ళి దానికి మీరు ఏం చేయాలి, అప్లై చేయడం, ఇలాంటి అట్లీస్ట్ మీ వంతు మీరు చేస్తే ఫర్దర్గా మిగతాదన్నది దాని అంతటా అదే జరుగుతుంది. మీరు అసలు స్టార్టే చేయకుండా నాకు జాబ్ రావట్లేదు, జాబ్ రావట్లేదు, లేదా కెరియర్లో గ్రోత్ ఉండట్లేదు కాదు. మీ వంతు ప్రయత్నం మీరు చేసిన తర్వాత రావట్లేదు అంటే అప్పుడు ఆలోచించండి. బట్ ఇక్కడ నేను చాలా ఆపర్చునిటీస్ అయితే చూస్తున్నాను. అండ్ ప్రిన్సెస్ ఆఫ్ కప్స్ మీ ప్రెసెంట్ ఎనర్జీ. So right now మీరైతే అంత సాటిస్ఫైడ్గా లేరు, because మీరు అనుకున్నంత లైఫ్ మీకు లేదు. సో ఇక్కడ king of cups, queen of cups వస్తే okay, but princess of cups మీరైతే అంత సాటిస్ఫైడ్గా అయితే లేరు. బట్ ఇక్కడ ఖచ్చితంగా న్యూ ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తున్నాయి. And stuck energy. So మీకు ఏదైనా మీ లైఫ్లో మీకు అనుకున్నట్టు జరగట్లేదు అంటే అక్కడే స్టక్ అయిపోకండి. ఓకే, స్టక్ అయిపోవడం వల్ల ఏంటంటే ముందుకు వెళ్ళలేరు. సో ఓకే, ఏదైనా బ్యాడ్ జరిగినా దాన్ని అక్కడితో వదిలేసి నెక్స్ట్ ఏంటి అన్నది ఆలోచించండి. అప్పుడు మీకు నెక్స్ట్ ఏం చేయాలి అన్నది తెలుస్తుంది. సో ఇక్కడ నాకు ఏం కనిపిస్తుంది అంటే మీకు న్యూ ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో ఉన్నారో వాటి నుంచి అయితే బయటకు వస్తారు. అండ్ ఎవరైతే వీక్గా ఉన్నారో ఎమోషనల్గా మీరు కూడా చాలా స్ట్రాంగ్గా అవుతారు. ఎందుకంటే మీకు సిచ్యువేషన్స్ అండ్ పీపుల్ నేర్పించే లెసన్ వల్ల మీరు చాలా చాలా స్ట్రాంగ్గా అవుతారు. అండ్ ఎంపరర్, మీకు మీరు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, because మనం మనం ఎలా చూసుకుంటామో ఎదుటి వాళ్ళు కూడా మనల్ని అలాగే ట్రీట్ చేస్తారు. ఎంపరర్ ఏంటంటే ఎస్, మీరు ఎవరు మిమ్మల్ని తక్కువ చేసి చూడకుండా, ఒకవేళ తక్కువ చేసి చూసినా మీరు అసలు తగ్గరు. Because మీరు ఎప్పుడు చేస్తుంది కరెక్ట్ అయినప్పుడు తగ్గి ఉండవలసిన అవసరం లేదు అని అయితే మీరు అనుకుంటారు. సో నాకు ఇక్కడైతే పాజిటివే కనిపిస్తుంది. సో మీ లైఫ్ అనేది ఒక పాజిటివ్ వేలో మూవ్ అవుతుంది. So king of wands, so me passion, మీకు ఏదైతే ఇష్టమో, అంటే ఎక్కువగా మీరు ఇష్టపడి ఏదైతే చేస్తారో దాని మీద ఫోకస్ చేయండి. Because king of wands, so దానివల్ల మీకు ఎక్కువ రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ నుంచి బయటకు వస్తారు, ఎమోషనల్గా స్ట్రాంగ్ అవుతారు. అండ్ మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకోవడమే కాకుండా అందరి నుంచి కూడా మీకు ఆ రెస్పెక్ట్ అనేది వస్తుంది. అండ్ స్టక్ ఎనర్జీలో మాత్రం ఉండొద్దు. అట్లీస్ట్ మీరు ఇది చెయ్యాలి. Because మీరు లేదు నేను అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉంటానంటే ఎవరు మిమ్మల్ని చేంజ్ చేయలేరు. Because మనం ప్రజెంట్లో ఉండాలి, పాస్ట్లో ఫ్యూచర్లో కాదు. ఎక్కువ చాలామంది పాస్ట్లో ఫ్యూచర్లో ఉంటాం, బట్ ప్రజెంట్లో ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. సో కెరియర్ వైజ్ ఎలాంటి చేంజెస్ వస్తాయి చూద్దాం.
సో రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి చేంజెస్ రాబోతుంది? ఓ my God, ఇక్కడ నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్ కనిపిస్తుంది నాకు. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు మీ పర్సన్కి అస్సలు కమ్యూనికేషన్ అన్నది లేదు. బట్ నియర్ ఫ్యూచర్లో కమ్యూనికేషన్ అన్నది కనిపిస్తుంది. సో ఇక్కడ వెయిటింగ్ గేమ్, చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. అండ్ ఇద్దరు కూడా అంటే మీ ఇద్దరి మధ్య సెపరేషన్ ఎలా జరిగిందంటే చాలా మిస్అండర్స్టాండింగ్స్తో జరిగింది. సో ఇప్పుడైతే నేను మళ్ళీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అన్నది రీస్టార్ట్ అవుతుందని చూస్తున్నాను. Because six of swords అంటే కమ్యూనికేషన్. సో ఇది గుడ్ న్యూస్ సంబంధించిన వీడియో కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో మీరిద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారో అది ఇక్కడ నాకు మేజర్గా కనిపిస్తున్న పాజిటివ్ ఇక్కడ. బట్ ఏదైతే మిస్అండర్స్టాండింగ్తో మీరు విడిపోయారో సో దాన్ని సార్ట్అవుట్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. బట్ ఇద్దరు కూడా కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఒకరే కాదు ఇద్దరు. మీరు ఎప్పుడు కాల్ చేస్తారని మీ పర్సన్, మీ పర్సన్ ఎప్పుడు కాల్ చేస్తారని మీరు. సో ఇద్దరు ఇక్కడ వెయిటింగ్ గేమ్లో అయితే ఉన్నారు. బట్ ఇద్దరు పాయింట్ ఆఫ్ వ్యూలో ఇద్దరు కరెక్ట్ అన్నట్టు ఆలోచిస్తున్నారు. బట్ ఇద్దరికి రిలేషన్ కావాలి, ఇద్దరు ఈ రిలేషన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. సో ఇక్కడ నాకు ఎక్కువ కమ్యూనికేషనే కనిపిస్తుంది. అలాగే ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు హై ప్రీస్టెస్ అంటే మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయండి. సో ఈ రిలేషన్షిప్ ఫర్దర్గా ఎలా ఉంటుందో చూద్దాం. అంటే ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ అవుట్కమ్ చూద్దాం. So future outcome 4 of Cups, 2 of Swords and 7 of Wands. So missing energy and clarity లేకపోవడం, డిసిషన్ తీసుకోలేకపోవడం, ఇద్దరు ఒకరి మీద ఒక స్పై చేసుకోవడం, 7 ఆఫ్ వాండ్స్, నా పాయింట్ కరెక్ట్ అంటే నా పాయింట్ కరెక్ట్ అని వాదించుకోవడం. సో నాకు ఇక్కడైతే రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే కనిపించట్లేదు, బట్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. బట్ ఆ కమ్యూనికేషన్ మీరు ఇద్దరు ఎలా మాట్లాడుకున్నారు అనే దాని మీద మిగతా ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఇక్కడ నాకు అవుట్కమ్లో అయితే రీకన్సిలేషన్ అనేది కనిపించట్లేదు. Because మీలో ఇద్దరిలో ఒకరు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. ఇది మీరైనా అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. సో డెసిషన్ తీసుకోలేకపోవడం వల్ల ఈ రిలేషన్షిప్ స్టక్ అయిపోతుంది. సో ఇద్దరు ఒకరినొకరు మిస్ అవ్వడం. బట్ సెవెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఇక్కడ కొన్ని అబ్స్టికల్స్ ఉన్నాయి ఈ రిలేషన్షిప్లో. అవి ఫేస్ చేయడానికి మేబీ ఒక పర్సన్ లేదా మీరిద్దరు, నేను ఇద్దరు అనుకోవట్లేదు, ఒక పర్సన్ ఖచ్చితంగా ఫేస్ చేయడానికి అయితే సిద్ధంగా లేరు. అందువల్లే రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్ళలేకపోతుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. చాలా చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. సో నాకు ఇక్కడైతే రీకన్సిలేషన్ కనిపించట్లేదండి. బట్ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే కమ్యూనికేషన్ అన్నది వస్తుంది. బట్ ఆ కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత అది పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందా అని చూస్తే అవుట్కమ్ నెగిటివ్ అనే వచ్చింది. సో ఇక్కడ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కమ్యూనికేట్ చేసుకోండి, లేదంటే ఇక్కడ మళ్ళీ మీరు ఇద్దరు సెపరేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. Because when communication అనేది కరెక్ట్గా లేకపోతే మళ్ళీ మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి మళ్ళీ మీరు ఇద్దరు సెపరేట్ అయిపోయేదా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, trust issues, seven of swords. So మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ లేదు, లేదా మీలో ఒక పర్సన్కి ఇంకో పర్సన్ మీద ట్రస్ట్ లేదు. సో ట్రస్ట్ లేకపోవడం వల్ల ఇక్కడ రీయూనియన్ అనేది జరగట్లేదు. సో ట్రస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. సో Universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Under the deck four of pentacles, hanged man, hanged woman, devil and ace of wands. So hanged man, ఖచ్చితంగా మీరు చాలామంది స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఇది మనకి జనరల్ రీడింగ్లో కూడా వచ్చింది. సో మీరు ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. అప్పుడే మీ రియాలిటీలో చేంజ్ అనేది వస్తుంది. లేదు మీ మైండ్లో ఒకటి పెట్టుకుని మీరు అదే రియాలిటీలో ఉంటే మీరు అదే మేనిఫెస్ట్ చేస్తారు. సో ఫస్ట్ మీ థాట్స్ మారాలి. Because ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్. సో మీరు ఏదైనా స్టక్ ఎనర్జీలో ఉన్నా, మీ లైఫ్లో దేని గురించి అయినా ఆలోచిస్తూ స్టక్గా ఉండిపోతున్నా, ఇక్కడ యూనివర్స్ కూడా అదే చెప్తుంది, ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రండి. And devil. So మీరు దేని గురించైనా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నా, లైక్ పర్సన్ గురించి అవ్వచ్చు, కెరియర్ గురించి అవ్వచ్చు, మనీ గురించి అవ్వచ్చు. సో అబ్సెసివ్ థింకింగ్ అనేది అంత మంచిది కాదు మీ హెల్త్కి. సో అబ్సెసివ్గా థింక్ చేయకండి. సో అది ఆలోచన వరకు అయితే ఓకే. మీలో కొంతమంది మేబీ బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అయ్యే అవకాశం ఉంది డెవిల్ అంటే. లేక మీకు అవుతున్నాను అనే ఫీలింగ్ వస్తే దాని నుంచి క్విట్ అవ్వడానికి ట్రై చేయండి. And ace of wands. So ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ ఉంటుంది మీ లైఫ్లో. ఏదైనా ఎండ్ అయిపోయిందని చెప్పి ఒక స్టక్ ఎనర్జీలో ఉన్న, ఓవర్ థింకింగ్ జోన్లో ఉన్న మీరు, ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే న్యూ బిగినింగ్, న్యూ ఆపర్చునిటీస్ అయితే మీకు ఉన్నాయి. సో మీరు నెగిటివ్ ఎమోషన్లో అస్సలు ఉండొద్దు. And four of pentacles. So ఇక్కడ మీలో ఉన్న ఫీలింగ్స్ను మీరు ఓపెన్ అప్ అయి చెప్పట్లేదు, బట్ ఓపెన్ అప్ అయి చెప్పాలి. అవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీరు చెప్తేనే కదా మీరు ఏం ఫేస్ చేస్తున్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అన్నది బయట వాళ్ళకి తెలుస్తుంది. బయట వాళ్ళకి అవ్వచ్చు, మీ పర్సన్కి అవ్వచ్చు, లేదా ఎవరికైనా అవ్వచ్చు. బట్ మీరు ఇంట్రోవర్ట్గా ఉంటే కుదరదు, కొన్ని విషయాలు మీరు ఎక్స్ప్రెస్ చేయాలి. అదే చెప్తుంది ఇక్కడ universe. So energy oracle messages ఏంటో చూద్దాం. Door to spirit. మీలో కొంతమంది స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ ఎవరైతే స్పిరిచువల్ జర్నీలో ఉన్నారో మీరు ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. And financial constraints. So ఎవరైతే ఫైనాన్షియల్గా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో వెరీ వెరీ సూన్ మీ ఇష్యూస్ అన్నీ ఎండ్ అయిపోతాయి. And door to romance. So ఒక న్యూ బిగినింగ్ అయితే మీ రిలేషన్షిప్లో స్టార్ట్ అవబోతుంది. Fairy climaxes approach. So మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్లో ఉండి సొల్యూషన్ అవ్వట్లేదు, రావట్లేదు అనుకుంటారో దానికి సొల్యూషన్ వస్తుంది. Your commitment is being tested for quarter moon. So మీరు ఏదైనా జాబ్ చేస్తున్నా లేదా బిజినెస్ చేస్తున్నా లేదా ఎక్కడైనా సరే మీకు ఇది ఒక టెస్టింగ్ టైం లాంటిది. సో మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, మీరు హానెస్ట్గా ఉండండి. సో అంతా బాగానే ఉంటుంది. సో ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. మనం కరెక్ట్గా ఉన్నప్పుడు దేనికి భయపడవలసిన అవసరం లేదు. And balance spirituality and practicality. So me natural లైఫ్ని, లైక్ మీ డే టు డే లైఫ్ని అండ్ స్పిరిచువల్ లైఫ్ని రెండు బ్యాలెన్స్ చేసుకోండి. వెల్ స్పిరిచువాలిటీ అసలు మీ లైఫ్లో లేదంటే దాన్ని ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్న ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, చార్జబుల్ అండి. So thank you so much. Please do share, like and subscribe. Thank you.